పదునాలుగు లోకాలు పదిలంగా పాలించే పద్మాక్షి వరముతో జన్మించినావు. పదునాలుగు లోకాలు పదిలంగా పాలించే పద్మాక్షి వరముతో జన్మించినావు. చిరకాలము నీవు సిరి సంపదలతోటి, చిరకాలము నీవు సిరి సంపదలతోటి శ్రీ మహాలక్ష్మిగా వర్తిల్లవమ్మా, శ్రీ మహాలక్ష్మిగా వర్తిల్లవమ్మా. శ్రీదేవి భూదేవి అలివేణి అచురాణి, శ్రీదేవి భూదేవి అలివేణి అచురాణి అమ్మ లలితామాత పాలించు తల్లి. శ్రీదేవి భూదేవి అలివేణి అచురాణి అమ్మ లలితామాత పాలించు తల్లి. అన్ని విద్యల కల్లా ఆది విద్యల తల్లి, అన్ని విద్యలకెల్లా ఆది విద్యల తల్లి శ్రీవాణిగా నీవు వెలుగొందువమ్మా, శ్రీవాణిగా నీవు వెలుగొందువమ్మా. పదునాలుగు లోకాలు పదిలంగా పాలించే పద్మాక్షి వరముతో జన్మించినావు. చిరకాలము నీవు సిరి సంపదలతోటి, చిరకాలము నీవు సిరి సంపదలతోటి శ్రీ మహాలక్ష్మిగా వర్తిల్లవమ్మా, శ్రీ మహాలక్ష్మిగా వర్తిల్లవమ్మా. కంచి కామాక్షిగా మధుర మీనాక్షిగా శ్రీ కనకదుర్గగా వెలుగొందవమ్మా. కంచి కామాక్షిగా మధుర మీనాక్షిగా శ్రీ కనకదుర్గగా వెలుగొందవమ్మ. జగమంత పాలించే శ్రీమాత రూపాన, జగమంత పాలించే శ్రీమాత రూపాన శ్రీ గౌరిగా నీవు రాణించవమ్మా. జగమంత పాలించే శ్రీమాత రూపాన శ్రీ గౌరిగా నీవు రాణించవమ్మా. పదునాలుగు లోకాలు పదిలంగా పాలించే పద్మాక్షి వరముతో జన్మించినావు. చిరకాలము నీవు సిరి సంపదలతోటి, చిరకాలము నీవు సిరి సంపదలతోటి శ్రీ మహాలక్ష్మిగా వర్తిల్లవమ్మా, శ్రీ మహాలక్ష్మిగా వర్తిల్లవమ్మా.
సిరిలొలుకు వంశాన జన్మించినావు. అమ్మమ్మ నానమ్మ దీవెనలతో వర్ధిల్లవమ్మా. సిరిలొలుకు వంశాన జన్మించినావు. అమ్మమ్మ నానమ్మ దీవెనలతో వర్ధిల్లవమ్మ. ముక్కోటి దేవతలు ఆశీసులీయగా, ముక్కోటి దేవతలు ఆశీసులీయగా కోటి కాంతుల మెరియు వర్ధిల్లవమ్మా. ముక్కోటి దేవతలు ఆశీసులీయగా కోటి కాంతుల మెరియు వర్ధిల్లవమ్మా. పద్నాలుగు లోకాలు పదిలంగా పాలించే పద్మాక్షి వరముతో జన్మించినావు. చిరకాలము నీవు సిరి సంపదలతోటి, చిరకాలము నీవు సిరి సంపదలతోటి శ్రీ మహాలక్ష్మిగా వర్ధిల్లవమ్మా. శ్రీ మహాలక్ష్మిగా వర్ధిల్లవమ్మా. శ్రీ మహాలక్ష్మిగా వర్ధిల్లవమ్మా.